సోషల్ జస్టిస్ ఫోరమ్ రాష్ట్ర అధ్యక్షులు వై. తులసిరామ్ యాదవ్, రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్ విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తులసిరామ్ యాదవ్, రావి శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల్లోనే కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, దళిత, క్రైస్తవ మైనార్టీలకు రాజ్యాంగ విరుద్ధమైన మత ప్రాతిపదికన రిజర్వేషన్ల అమలు వలన జరుగుతున్న సామాజిక అన్యాయాన్ని సత్వరమే సరిచేసి వారికి కూడా రాజ్యాంగబద్ధంగా సామాజిక న్యాయం చేయాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో working chairman Kotipalli Ayyappa, coordinator C H Krishnanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
ఈ అంశాల పట్ల మేము రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి ఇరవై ఆరు జిల్లాల కేంద్రాల్లో, పార్లమెంట్ కేంద్రాల్లో కూడా చైతన్య కార్యక్రమాలు, ప్రెస్ మీట్స్, అదేవిధంగా ఈ అంశాల పట్ల ఎంప్లాయీస్ తోటి, సమాజంలో ఉన్న మేధావులతోటి, సార్వజనీన కులాలతోటి కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మరి సామాజిక న్యాయాన్ని అందే విధంగా కృషి చేయాలని ఒక బృహత్తర కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగా ముందుగా ప్రజాప్రతినిధులందరికీ లెటర్స్ పంపించాం. కొంతమందికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా పర్సనల్ గా కలిసి డిస్కస్ చేయబోతున్నాం. ఈ అంశాన్ని మీ ద్వారా ఇటు సమాజానికి, అదేవిధంగా ప్రజలకు, ప్రభుత్వానికి చేరే విధంగా చేయాలని ఈరోజు ఈ విజయవాడ ప్రెస్ మే ప్రెస్ కార్యాలయంలో ఈ మీట్ ఏర్పాటు చేశాం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అంశాలను మా రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్ గారు మీకు వివరిస్తారని తెలియజేస్తాం.
పొలిటికల్ ఎంపవర్మెంట్ వైపు మహిళలు కూడా మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆ దిశగా మేము అడుగుతున్నాం. మహిళలకు సంబంధించింది కూడా ఫిఫ్టీ పర్సెంట్ విద్యా ఉద్యోగాల్లో కూడా ఇమ్మని చెప్పి మహిళలు అందరి ఇళ్లలో నుండి అన్ని కులాల్లోనూ మహిళలు ఉంటారు, ఏ ఒక్క కులంలోనూ ప్రత్యేకంగా ఉంటారు కదా. అందుకని యూనివర్సల్ డిమాండ్ అది మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలన్నది. అందుకాబట్టి మా డిమాండ్లు అన్నింటిని కూడా దయచేసి మీరు పాత్రికేయులు సహృదయంతో ఒకసారి పరిశీలించండి. పరిశీలించి దాన్ని మీ స్థాయిలో మీరు ఎలా ఫోకస్ చేయాలనుకుంటే అలా ఫోకస్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈడబ్ల్యూఎస్ ఎన్ని లక్షలు అనేది కాకుండా ముప్పై.
అది కూడా చెప్పు. అలాగే మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ స్టేట్ లో డివేట్ చేశారు. మీరు ఇది కూడా దయచేసి అందరూ ఈ పాయింట్ ఒకసారి గమనించండి. నూట మూడో రాజ్యాంగ సవరణ ద్వారా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో ఆ ఈ ఓసీ కులానికి సంస్థల్లో చాలా సంతోషకరమైన విషయం. కానీ విద్యా ఉద్యోగాల్లో బీసీలకి ఏబిసిడి వర్గీకరణ ఉంది. స్థానిక సంస్థల్లో కూడా వర్గీకరణ ప్రవేశపెట్టినంత కాలం మీరు ముప్పై నాలుగు కాదు యాభై నాలుగు శాతం ఇచ్చిన ఐదారు కులాలే మొత్తం పదవులు పొందుతాయి తప్ప నూట ముప్పై ఆరు కులాలకు కాదు నూట ముప్పై కులాలకి అసలు పంచాయతీ వార్డు మెంబర్లుగా కూడా ఎన్నిక కావట్లేదు వాళ్ళు. ఇప్పుడు మీరు మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఏంటంటే విద్యా ఉద్యోగాల్లో ఏబిసిడి వర్గీకరణ చేసినప్పుడు స్థానిక సంస్థల్లో చేయటానికి ఇబ్బంది ఏంటి? స్థానిక సంస్థల్లో అవసరం లేదనుకున్నప్పుడు విద్యా సంస్థల్లో కూడా తీసేయండి వర్గీకరణ. అక్కడ వర్గీకరణ ఎందుకు, ఇక్కడ వర్గీకరణ లేకపోవడం ఏంటి? ఇప్పుడు ఒకటిగా ఉన్న బీసీ కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్లుగా